Hello busy peoples, welcome back to my channel Srav's World YouTube channel. ఇవాల్టి స్పెషల్ కాకరకాయ మసాలా. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. కాకరకాయని కూడా ఇష్టపడని వాళ్ళు వీక్లీ వన్స్ అయినా ట్రై చేస్తారు ఈ కాకరకాయని. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ కాకరకాయ మసాలాకి మనం ఫస్ట్ కాకరకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించేది నేను మా మినీ గార్డెన్లో ఉన్న కాకరకాయ చెట్టు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. సో ఈ కాకరకాయలతోటి నేను ఇప్పుడు కాకరకాయ మసాలా చేయబోతున్నా. ఎలాంటి కెమికల్స్ లేకుండా హెల్తీగా ఉండాలంటే ఇలా ఆర్గానిక్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని తినాలి. వీలైతే మీరు కూడా మీ హౌజెస్లో ఇలా చిన్న చిన్న ట్రీస్ పెట్టుకొని హెల్తీగా ఉండేటట్టు ట్రై చేయండి. ఇక్కడ నేను మా గార్డెన్లో వచ్చిన కాకరకాయలన్నీ హార్వెస్ట్ చేసుకొని కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు మసాలా స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అండ్ కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక కొంచెం శనగపప్పు వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి స్లో ఫ్లేమ్లో. ఇలా శనగపప్పు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయినాక కొన్ని పల్లీలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఫ్రై అయ్యాక కొంచెం జీరా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయ్యాక కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క అండ్ 2-3 ఇలాచీలు, 4 లవంగాలు, కొంచెం సాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లగా దాకా వెయిట్ చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇంతసేపు ఫ్రై చేసిన ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆనియన్స్ యాడ్ చేసి ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ టొమాటో తీసుకొని అది కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ టొమాటోస్ అంతా ఫ్రై చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఆనియన్ టొమాటో కూడా చల్లగా అయ్యే వరకు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునే అన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ తీసుకొని కొంచెం కొంచెంగా మొత్తం మిక్సీలో వేసేసుకోవాలి.
ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పౌడర్ చేసి పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మనం ఆనియన్ టొమాటో పేస్ట్ కూడా చేసేసుకోవాలి. ఇలా ఇవి రెండు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక మిక్సీ బౌల్ తీసుకొని దీంట్లో కొంచెం ధనియాలు యాడ్ చేసుకోవాలి, ఒక 2 స్పూన్స్. ఇలా ఒక 2 స్పూన్స్ ధనియాలు యాడ్ చేసిన తర్వాత ఒక 5 to 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇది కూడా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మొత్తం కలిపి దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. 2 spoons red chilli powder add చేసినాక కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మిక్సీ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇంతసేపు చేసుకున్న పేస్ట్ అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఈ కరివేపాకు పౌడర్ కొంచెం, ఈ కారం కొంచెం సైడ్కి తీసి పెట్టుకోవాలి బౌల్లో. ఇది లాస్ట్లో యాడ్ చేసుకోవడానికి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని పొడులు ఒక దగ్గర వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని స్లోగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయలని కట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీంట్లో ఉన్న సీడ్స్ తీయాలి బయటికి మనం. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు నచ్చిన విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ తీయాలి. అలా మొత్తం కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కొంచెం కొంచెంగా ఈ కాకరకాయ లోపలికి పెట్టేసేయాలి. ఫస్ట్ మీరు కాకరకాయకి గింజలు తీసారు కదా, అది సైడ్కి పెట్టుకోండి. లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అన్నిటి కాకరకాయలకి పెట్టేసుకోవాలి.
ఇలా కాకరకాయలలో స్టఫ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం green chilli and curry leaf add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని ఇలా ఫస్ట్ మనం స్టఫ్ పెట్టుకున్న కాకరకాయలని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్లోగా కలపండి, లేదంటే స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది అండ్ కాకరకాయ కూడా విరిగిపోతుంది. జాగ్రత్తగా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక 10 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒక 5 మినిట్స్ కుకింగ్ చేసుకోవాలి. ఇలా కాకరకాయ అంతా ఫ్రై అయ్యాక మనం ఫస్ట్ తీసి పెట్టుకున్న మసాలాని కొంచెం పైనంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేశాక ఫస్ట్ మనం కాకరకాయలో నుంచి గింజలు తీసాం కదా, ఆ గింజలు కూడా ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసే వాళ్ళ అందరికీ హై, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అంతే, ఇలా ఫ్రై చేసుకుంటే వేడి వేడి కాకరకాయ masala ready. Thank you for watching.